అమెరికా అధ్యక్ష ఎన్నికల నేపథ్యంలో జరుగుతున్న సర్వేల్లో కీలక విషయాలు వెల్లడవుతున్నాయి. ప్రస్తుత అధ్యక్షుడు జో బైడెన్ పై ప్రజలు అసంతృప్తితో ఉన్నట్టు తేలింది. త్వరలో జరగనున్న ఎన్నికల్లో ట్రంప్ కు మరోసారి పట్టం కట్టేందుకు అమెరికా ఓటర్లు సిద్ధమైనట్టు సర్వేలు చెబుతున్నాయి. ఇజ్రాయెల్ హమాస్ యుద్ధం సైతం అమెరికా ఎన్నికలపై ప్రభావం చూపిస్తోందని సర్వేల్లో వెల్లడైంది.
అమెరికా అధ్యక్ష ఎన్నికలు రసవత్తరంగా సాగుతున్నాయి. డెమోక్రటిక్ పార్టీ అభ్యర్థి బైడెన్, రిపబ్లికన్ పార్టీ అభ్యర్థి ట్రంప్ నువ్వా నేనా అన్నట్టుగా ప్రచారం నిర్వహిస్తున్నారు. ఇరు పార్టీల నుంచి వీరి అభ్యర్థిత్వం దాదాపు ఖరారైంది. అయితే త్వరలో జరగనున్న ఎన్నికల్లో బైడెన్ కంటే డొనాల్డ్ ట్రంప్ ముందంజలో ఉన్నారు. యుఎస్లో నిర్వహించిన పలు సర్వేల్లో ట్రంప్ ముందంజలో ఉన్నట్టు తెలుస్తోంది. New York Times, Siena College, Philadelphia Inquirer poll సర్వేలో ట్రంప్ లీడ్లో ఉన్నారు. 6 కీలక రాష్ట్రాల్లో ఈ సర్వే నిర్వహించారు. అయితే ఈ 6 రాష్ట్రాల్లో ట్రంప్ 5 రాష్ట్రాల్లో ముందంజలో ఉన్నట్టు తేలింది. జో బైడెన్ కేవలం ఒక్క రాష్ట్రంలో మాత్రమే లీడ్లో ఉన్నారు. సాధారణంగా అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో Pennsylvania, Michigan, Arizona, Georgia, Nevada, Wisconsin రాష్ట్రాల్లో అత్యధిక సీట్లు సాధించిన వాళ్లకి అధ్యక్ష పీఠం దక్కే అవకాశం ఉంటుంది. ఈ 6 స్టేట్స్లో New York Times, Siena College polls, Philadelphia సంస్థలు సర్వేలు చేపట్టాయి. దీంతో పెన్సిల్వేనియా, మిచిగన్, అరిజోనా, జార్జియా, నెవాడాలో ట్రంప్ ముందంజలో నిలిచారు. జో బైడెన్ కేవలం విస్కాన్సిన్ స్టేట్లోనే స్వల్ప ఆధిక్యాన్ని ప్రదర్శించారు. గత ఎన్నికల్లో ఈ 6 రాష్ట్రాల్లో బైడెన్ విజయం సాధించారు. కానీ ఈసారి మాత్రం అక్కడ బైడెన్కు పరిస్థితులు భిన్నంగా మారిపోయాయి. మరోవైపు మార్చిలో ఇచ్చిన స్టేట్ ఆఫ్ the union ప్రసంగం తర్వాత బైడెన్కు మద్దతు పెరిగింది. అయితే ఇమిగ్రేషన్, కాస్ట్ ఆఫ్ లివింగ్, గాజాలో ఇజ్రాయెల్ ఆక్రమణ వంటి సమస్యల వల్ల ప్రజలు మార్పు కోరుకుంటున్నారని తెలిపింది సర్వే. ట్రంప్ బైడెన్కు 18 నుంచి 29 సంవత్సరాల వయసు గల హిస్పానిక్ ఓటర్ల మద్దతు ఎక్కువగా ఉంది. ఈ ఓటర్లలో కూడా 2020లో బైడెన్కి 60% పైగా ఓటు వేశారని పోల్ చూపించింది. 1964 పౌర హక్కుల చట్టం అమల్లోకి వచ్చినప్పటి నుండి రిపబ్లికన్ ప్రెసిడెంట్ అభ్యర్థికి నల్లజాతి ఓటర్లు మద్దతు అధికంగా ఉంది. ట్రంప్నకు నల్లజాతి ఓటర్ల మద్దతు భారీగా ఉన్నట్లు సర్వేలో తేలింది. ఇదిలా ఉండగా కొద్ది రోజుల క్రితం నిర్వహించిన ఇండియా ప్రైమరీ ఎన్నికల్లో అమెరికా అధ్యక్షుడు జో బైడెన్, మాజీ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ విజయం సాధించారు. ట్రంప్నకు ఇక్కడ 58 మంది డెలిగేట్ల మద్దతు లభించింది. బైడెన్ 79 మంది డెలిగేట్లను గెలుచుకున్నారు. ఎన్నికల ప్రచారం నిమిత్తం విస్కాన్సిన్లోని రసిన్కు చేరుకున్న బైడెన్ నవంబర్లో జరగబోయే ఎన్నికల కోసం రూపొందిన మేనిఫెస్టోను విడుదల చేయనున్నారు. రసిన్లో గెలుపు బైడెన్, ట్రంప్ ఇద్దరికీ కీలకంగా మారింది. గతంలో 33 మంది అధ్యక్షుల్లో 5గురు మినహా అందరూ ఇక్కడ విజయం సాధించిన వారే. మరోసారి ఎన్నిక కావాలని ఉవ్విళ్లూరుతున్న బైడెన్ ఈ నెలాఖరు నాటికి 200కు పైగా కార్యాలయాలను తెరిచి దాదాపు 500 మంది సిబ్బందిని నియమించుకోనున్నారు.
మరోవైపు హమాస్ ఇజ్రాయెల్ యుద్ధం అమెరికా అధ్యక్ష ఎన్నికలపై ప్రభావం చూపిస్తోంది. ఇప్పటికీ తాను అధ్యక్షుడిగా ఉండి ఉంటే యుద్ధం వచ్చేది కాదంటూ ట్రంప్ పదే పదే చెప్తున్నారు. తాను అధ్యక్షుడిగా ఉన్న సమయంలో ప్రపంచ శాంతి కోసం అమెరికా పెద్దనగా వ్యవహరించేదన్నారు. తాజాగా ఇజ్రాయెల్కు ఆయుధాల సరఫరాపై అమెరికా నిషేధం విధించడంపై ఇప్పుడు స్వదేశంలోనూ వ్యతిరేకత వ్యక్తమవుతోంది. బైడెన్ హమాస్ మద్దతుదారుగా మారారనే ఆరోపణలు వినిపిస్తున్నాయి. బైడెన్ తీసుకున్న నిర్ణయం అమెరికా ఇజ్రాయెల్ సంబంధాలను ఈ నిర్ణయం తీవ్రంగా దెబ్బతీస్తుందని డెమోక్రటిక్ రిపబ్లికన్ నాయకులు అభిప్రాయపడుతున్నారు. గాజాలోని రఫాపై ఇజ్రాయెల్ దాడులను కొనసాగించడాన్ని వ్యతిరేకిస్తూ ఇజ్రాయెల్కు గత వారం 2000 పౌండ్ల బరువైన 1800, 500 పౌండ్ల బరువైన 1700 బాంబుల సరఫరాను అమెరికా నిలిపివేసింది. అయితే ఈ నిర్ణయం ఉగ్రవాదులకు మద్దతుగా తీసుకున్నారని సొంత పార్టీలోనే విమర్శలు వినిపిస్తున్నాయి. ఆయుధ సరఫరా నిలిపి హమాస్, ఇరాన్ మద్దతున్న బృందాలకు బైడెన్ నిర్ణయం ఓ సందేశం పంపిందని, దీనిపై తాము ఆందోళనగా ఉన్నామంటూ డెమోక్రటిక్ పార్టీకి చెందిన 26 మంది ప్రతినిధులు బైడెన్కు లేఖ రాశారు. ఇజ్రాయెల్ హమాస్ మధ్య యుద్ధం కూడా అమెరికా ఓటర్లను ప్రభావితం చేస్తోందని సర్వేలో వెల్లడైంది. ప్రస్తుతం ట్రంప్ ముందంజలో ఉండడంతో బైడెన్ ఎలాంటి నిర్ణయం తీసుకుంటారో వేచి చూడాలి.